అందరికీ నమస్తే అండి. నేను మీ వీసీ న్యూస్ కోరిపల్లి రామకృష్ణ. అనకాపల్లి జిల్లా కె కోటపాడు మండలంలో జోగన్నపాలెం కింతాడ గ్రామంలో అయ్యన్న జూనియర్ అండ్ డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరాన్ని శనివారం ప్రారంభమైంది. ప్రత్యేక శిబిరం చైతన్య ర్యాలీని విద్యా సంస్థల నుండి ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ పూర్వపు vice chancellor professor Murru Mutyalanaidu N S S పతాకం ఊపి ప్రారంభించడం జరిగింది. అనంతరం junior degree college N S S programme అధికారులు గాడి అప్పారావు, సింసం రమణ ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక శిబిరంను అయ్యన్న విద్యా సంస్థల అధినేత డాక్టర్ కాసిం, కింతాడ సర్పంచ్ బండార ఈశ్వర ముత్యాలనాయుడు ప్రారంభించారు. అయితే ఈ సందర్భంగా జరిగిన సభలో శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు, జడ్పీటీసీ మాజీ సభ్యులు కసిరెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ వారం రోజుల పాటు విద్యార్థులు క్రమశిక్షణతో మెలిగి సేవా కార్యక్రమాలను కింతాడ, జోగన్నపాలెం గ్రామాల్లో విజయవంతంగా నిర్వహించి గ్రామాలకు, విద్యా సంస్థలకు మంచి పేరు తీసుకురావాలని ఎంపీటీసీ సభ్యులు పల్లా కన్నమ్మ కన్నమ్మ రాజేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సామాజిక బాధ్యతతో సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని అన్నారు. మాజీ సర్పంచ్ బండారు అరుణ్ నరసింహనాయుడు మాట్లాడుతూ జాతీయ సేవా పథకం గురించి వివరించారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా సహా సమన్వయకర్త కన్నూరు అప్పలనాయుడు మాట్లాడుతూ స్వచ్ఛంద సేవా కార్యక్రమ నిర్వహణలో అయ్యన్న విద్యా సంస్థలన్నీ విద్యా సంస్థల కంటే ముందు ఉంటాయన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కాసిమును పలువురు వ్యక్తులు ప్రశంసించడం జరిగింది. అయ్యన్న విద్యా సంస్థల అధినేత డాక్టర్ కాసిం మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ ప్రత్యేక సేవా శిబిరం నుండి రెండు గ్రామాలను ప్రజలు వినియోగించుకోవాలన్నారు. జూనియర్ డిగ్రీ కాలేజీలు ఎన్ఎస్ఎస్ పిఓలు గాడి అప్పారావు, సింసు రమణ మాట్లాడుతూ రెండు గ్రామాల్లో వారం రోజుల పాటు చేయనున్న సేవా కార్యక్రమాలని వివరించారు. ఈ ప్రారంభోత్సవంలో బీపీఎం బండారు ప్రణీంద్రపాత్రుడు, మాజీ సైనిక ఉద్యోగి త్రినాథ్ పాల్గొన్నారు. తొలి రోజు కార్యక్రమంలో భాగంగా అయ్యన్న జూనియర్ డిగ్రీ కాలేజ్ ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు జోగన్నపాలు కింతాడ గ్రామంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.